రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన ప్రజా దర్బాకు అర్జీదారులు పోటెత్తారు కార్యాలయ ఇన్ఛార్జ్ మేక లక్ష్మణమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో పలువురు అర్జీదారులు పాల్గొని తమ సమస్యలను విన్నవించుకున్నారు ఈ సందర్భంగా తెలుగుదేశం చప్పిడి వెంకటేశ్వరరావు ఆనంద్ మాట్లాడుతూ ప్రజా దర్బార్ ద్వారా అనేక సమస్యలు పరిష్కారం అవుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో ఆనంద్ న్యూటన్ చింతపల్లి అర్జున్ తదితరులు పాల్గొన్నారు సానా సతీష్ గారి ఆఫీస్లో రెగ్యులర్గా జరిగే గ్రీవెన్స్ ఈరోజు ఇరవై తొమ్మిదవ గ్రీవెన్స్ జరుగుతుంది ప్రజాదర్బార్ అయితే ఈ ప్రజాదర్బార్లో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత ఖచ్చితంగా న్యాయం చేసి మాత్రం పంపించడం జరుగుతుంది అది రీత్యా కానివ్వండి అలాగే ఇంటి సమస్యలు కానివ్వండి లేకపోతే వారి వ్యాపార సమస్యలు కానివ్వండి సామాజిక సమస్యలు కానివ్వండి ఏ సమస్య మీద ఇక్కడికి వచ్చినా సరే వారికి తగిన న్యాయం చేసి ఇక్కడి నుంచి పంపించడం జరుగుతుంది కొన్ని ఇమీడియట్గా ఇక్కడ ఇక్కడికి ఇక్కడే క ఆఫీసర్స్ తోటి మాట్లాడి ఇమీడియట్గా చేయించడం జరుగుతుంది కొన్ని తదంత్రం అక్కడ మళ్ళీ రెండు మూడు రోజుల్లో వాళ్ళకి ఈ ప్రక్రియ అంతా పూర్తి చేసేటట్టు ఏదైనా ఇక్కడికి వస్తే వెంటనే మేము మంచిగా వాళ్ళకి గ్రీవెన్స్లో అన్ని రకాల న్యాయం జరిగేటట్టు చేయడానికి అయితే మాత్రం ప్రతినిచ్చేందుకు మంచి వర్క్ చేస్తూ ఉన్నారు అలాగే సానా సతీష్ బాబు గారు కూడా మాకు ఎప్పుడు తోడుగా ఉంటూ ఈ గ్రీవెన్స్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఇక్కడ ఇక్కడ మేము చేసే వర్క్ చేసే వాళ్ళందరూ కూడా మా అందరికీ కూడా అందుబాటులో ఉంటూ ఎవరికి ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నాను అని చెప్పేసి ఆయన ఇప్పుడు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటున్నారు అలాగే ఈరోజు వందే మాత్రం నూట యాభై సంవత్సరాల వేడుక గాంధీనగర్లో జరుగుతుంది దానికి బీజేపీ హెడ్ మాధవ్ గారు అలాగే సాన సతీష్ బాబు గారు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు అలాగే ప్రజలందరూ కూడా ఆ కార్యక్రమాన్ని కూడా జయ జయప్రదం చేయవలసిగా అలాగే ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తిని పెంపొందించుకునే విధంగా ప్రయత్నించాలని మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని చెప్పేసి ప్రజలకి ఈ విధంగా విజ్ఞప్తి చేస్తున్నాం నేడు సభ సభ్యులు సానా సచివారి కార్యాలయం వద్ద ఇరవై తొమ్మిదవ గ్రీవెన్స్ నిర్వహించబడడం జరిగింది ఈ గ్రీవెన్స్కి వచ్చిన అధికారులు ప్రతి ఒక్కరికి కూడా మా సాచిబాబు టీం తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ఈ గ్రీవెన్స్ వచ్చిన ప్రతి అజ్జిదారుని కూడా వారి యొక్క సమస్యని పునః కుషంగా తెలుసుకుని వారి సమస్యకి పరిష్కార మార్గం జరుగుతున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ గ్రీవెన్స్కి చాలా వరకు ఒక జాబ్ డ్రైవ్ జాబు మేళ సంబంధించిన జాబ్ ఇష్యూస్ కానీ లేకపోతే పర్సనల్ ఇష్యూస్ కానీ లేకపోతే ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్ ఇష్యూస్ కానీ అదేవిధంగా సిఎంఆర్ఎఫ్ పిఎంఆర్ఎఫ్ సంబంధించిన ఇష్యూస్ కానీ లేకపోతే వాళ్ళకి ఫైనాన్షియల్గా బ్యాకప్ అవ్వడం కోసం కానీ ఇక్కడ రావడం జరుగుతుంది ప్రతి సమస్యని కూడా సాన సహి బాబాగారి కార్యాలయ వారికి లబ్ధి జరుగుతుందని చెప్పేసి స్వాభావికంగా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా సాన సహిష్ బాబాగారు ప్రజాశాక్తంలో ఉండి ప్రజలకు మంచి సర్వీసెస్ చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి ఆయన్ని చేయతనివ్వాల్సిందిగా కోరి మరి ప్రార్థిస్తూ ఈ రోజు సానా సాయిషిబాబు గారు గాంధీనగర్లో వేసేసినటువంటి గాంధీనగర్ పార్కు దగ్గర బీజేపీ అండ్ ఉమ్మడి సంకీర్ణ ప్రభుత్వం నుంచి ఈరోజు నూట యాభై ఫ్లాగ్ జనం జరుపుకుంటున్నాం ఈ ఈ మన స్వతంత్రం వచ్చిన ముందు ఫ్లాగ్ ఆవిష్కరణ జరిగింది ఆ ఆవిష్కరణలో ఈ నూట యాభై సంవత్సరాలు ఈరోజు వచ్చాయి కాబట్టి మన మువ్వెన్న జన్నాన్ని సానా సాయిషిబాబు గారు ఈ ఉమ్మడి కూటమి సభ్యులందరూ కూడా అక్కడ జెండాని ఆవిష్కరించడం జరిగి అలా విధంగా రోడ్డు మార్గం తరఫున ఈ జెండాని రెప్రపలాడించుకుంటూ తీసుకెళ్ళ తీసుకెళ్ళడం జరుగుతుంది దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా కాకినాడలో ఉన్నటువంటి సమైక్య భావంతో అందరూ ముందుకు వచ్చి పనిచేసి ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘన చేస్తారని సామా సచివారి ఆఫీస్ నుంచి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ